సమ్మర్ స్పెషల్ మల్లెపూలు అండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న మల్లె చెట్టు చూపిస్తున్నాను, మా ఇంట్లో ఉన్న మల్లె చెట్టు కూడా చూపిస్తున్నాను. మాదైతే చిన్నది, మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చాలా పెద్దదనమాట. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel TAAM thoughts. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి అమ్మ వాళ్ళ మల్లె చెట్టు నచ్చిందా, మా ఇంట్లో ఉన్న మల్లె చెట్టు నచ్చిందా అనేది మీరు కామెంట్ చేయండి. ఎలా అయినా సరే అమ్మ వాళ్ళ మల్లె చెట్టు నచ్చుతుందండి, చాలా పెద్దది కదా, ఎన్నో పూలు పోస్తాయండి. రోజుకు 2 కేజీల వరకు పూలు పోస్తాయి అన్నమాట. ఇంకో విషయం అండి, ఈ వీడియో మొత్తం చూస్తారు కదా, చూసిన తర్వాత మీకు నచ్చింది అనుకోండి, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీను. ఎలా ఉంది అన్నది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ఈ వీడియో. ఇంకా అసలు వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఇంకో విషయం అండి, ఇక్కడ ఈ వీడియో మధ్యలో అయితే అమ్మ గురించిన కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందుకనే ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కంప్లీట్గా చూడండి. ఇదిగోనండి ఈ మల్లె చెట్టు అమ్మ వాళ్ళది. ఇది రెండోసారి పోస్తుందనమాట ఈ సమ్మర్లో. బాగా అంటే జాన్యువరి ఎండింగ్కి ఆ టైంకే ఈ ఆకంతా కూడా రాలిపోయేటట్టు చేస్తుంది. ఇదంతా కూడా రాలటంనికి దుయ్యాలన్నా కానీ చాలా కష్టం కదా, అందుకే దుయ్యకుండా తను ఒక అర కేజీ వరకు ఉప్పు తెప్పించి, అంటే పెద్ద చెట్టు కదా, ఉప్పు అంతా కూడా నీళ్ళలో కలిపేసి ఆ ఆకులు మొత్తం తడిచేటట్టు స్ప్రే చేస్తుందండి. స్ప్రే చేయటం కూడా వేరే స్ప్రేయర్ ఏమీ వాడదు, మామూలుగా వాకిట్లో కళాపు చల్లుతాం కదా, అలాగే కళాపు చల్లినట్టుగా ఆ లోటాతో తీసుకుని మొక్క అంతా కూడా తడిచేటట్లు చేస్తుంది అనమాట. అలా అయిన తర్వాత నీళ్లు పెట్టదండి, నీళ్లు పెట్టకుండా ఎండగడుతుంది. మళ్ళీ నీళ్లు పెడితే ఆకులు పచ్చగా అయ్యి ఆకులు రాలవంట, అందుకని నీళ్లు కట్టకుండా ఉంచితేనే ఆకులు పూర్తిగా రాలిపోతాయి అన్నమాట. ఉప్పు నీళ్లు చల్లిన 10-15 రోజుల కల్లా శుభ్రంగా రాలిపోతాయండి. ఆ తర్వాత నీళ్లు పెడుతుంది. ఆ నీళ్లు పెట్టినప్పుడు మటుకు ఇంకా సన్న మొగ్గ వస్తుంది అనమాట. అమ్మకైతే మొక్కలు పెంచడం చాలా ఇంట్రెస్ట్ అండి, చాలా అంటే చాలా అనమాట. ఎస్పెషల్లీ ఇక మల్లె చెట్లు, ఈ ఆకుకూరలు అన్నీను. ఇంకా మల్లె మొక్క అనకూడదండి, అది చెట్టే అనాలి, అంటే అంత పెద్ద అనమాట. రెండు ఉంటాయి, అయితే రెండు ఒకేసారి ఆకులు రిమూవ్ అయ్యేటట్లు చేయదు, ఒకదాని తర్వాత ఒకటి పూయాలని చెప్పేసి పూలు కూడా రెండు ఒకేసారి వచ్చినా కానీ కష్టం కదా. అందుకని ఒకటి ఆకు రిమూవ్ చేసిన తర్వాత, అంటే ఉప్పు నీళ్ళు చల్లి ఆకులు పోయేటట్లు చేసిన తర్వాత మళ్ళీ కొన్నాళ్ళకి, అంటే ఒక నెల అలా గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకో దానికి చేస్తుంది, ఇంకో చెట్టుకి.
రెండు మల్లె చెట్లు కూడా ఇంత పెద్దవేనండి. ఈ రెండు మల్లె చెట్లు కూడా నాన్న ఉన్నప్పుడు వేసినవేనండి. అయితే అప్పుడు ఇద్దరు కలిసి చేసేవాళ్ళు. ఇప్పుడు ఒక్కతే అయినా కానీ అంత పని ఇద్దరు పని కూడా చేస్తుందన్నమాట గార్డెన్లో. ఇప్పుడైతే చాలా వరకు ఓపిక తగ్గిపోయింది, అయినా కానీ చేస్తూనే ఉంటుంది. 85+ కదా. ఇంతకు ముందు అయితే ఆ మల్లె చెట్టు మొదట్లో చక్కగా పాదు చేసి నీళ్లు పెడుతూ ఉండేది. ఇప్పుడు ఆ పాదు లాంటివన్నీ కూడా చేయలేకపోతుంది అనమాట. ఇప్పుడైతే ఓపిక లేక ఇంకా అన్ని పూలు కూడా కోయలేకపోతుంది. లేకపోతే చెట్టు మీద వేరే వాళ్ళని, ఆ మల్లె చెట్టు మీద వేరే వాళ్ళని చెయ్యి వేయనీదు. తనే కోస్తుంది, తనే కడుతుంది, అందరికీ ఇస్తుంది. ఆ మాల కూడా అంతేనండి, అంత ఓపికగా కడుతుంది అనమాట. అమ్మ గురించి అయితే ఈ మధ్య పేపర్లో కూడా వచ్చిందండి. అది స్క్రీన్ షాట్ తీసి మీకు లాస్ట్లో పంపిస్తున్నాను వీడియో, అందుకే లాస్ట్ వరకు చూడండి.
ఇవాళ ఇంకా తక్కువ దొరికినాయి అమ్మా. రేపు ఇంకా 5-6 రోజులు పోతే ఇంకా 2 ఇళ్ళు పైన ఉంటాయి. బాగా వచ్చింది మొక్క, బాగుంది.
ఇంకా అమ్మ వాళ్ళ పెద్ద మల్లె చెట్టు వీడియో చూసేసాం కదా. ఇక్కడ మా ఇంటి దగ్గర ఉన్నదైతే చిన్న మల్లె చెట్టు అండి. లాస్ట్ ఇయరే వేసాను. అది వేసి కూడా 6 నెలలు అవుతుందండి. అయితే ఆ అంటు పెట్టేటప్పుడే నేల బాగా తవ్వి పశువుల ఎరువు వేశాను. గుల్లగా చేసిన తర్వాతే ఒక 5-6 రోజులు కూడా ఆ ఎరువు మాగిన తర్వాత, అంటే ఆ మట్టిలో వేసి తవ్వి మళ్ళీ మళ్ళీ 2-3 సార్లు తవ్వి నీళ్ళు పెట్టడం అలా చేస్తే ఆ ఎరువు అంతా కూడా మట్టిలో కలిసి బాగా మాగినట్లు అవుతుందండి. అంటే మొక్కకి బలం ఎక్కువ వస్తుందన్నమాట. అలా చేసిన తర్వాత మొక్క పెట్టాను. ఈ పూసే టైంకి అయితే నేను ఎలాంటి ఫెర్టిలైజర్ ఏమీ వేయలేదండి. కాకపోతే ఆకులు మట్టుకు దూసాను. ఆకు దూసాకైతే వెంటనే నీళ్లు పెట్టకూడదండి మొక్కకి. మల్లె మొక్కకైతే వెంటనే నీళ్లు పెట్టకుండా ఉంటేనే, అంటే ఎండ కట్టాలన్నమాట. అప్పుడే మనకి ఇగురుతో పాటు చక్కగా మొగ్గలు వస్తాయి. చూడండి, 6 నెలల చిన్న మొక్క కూడా ఎన్ని పూలు పూసాయో. ఇంతకీ అమ్మ గురించి పేపర్లో వేశారని చెప్పాను కదా, ఫోటోను మల్లె మొక్క కూడా వేసి ఒక చిన్న మల్లె కొమ్మ తెచ్చి నేల మీద పడుకోబెట్టి వేసానండి. నేల మీద పడుకోబెట్టి మట్టి వేసాను అనమాట పొడుగ్గాను. దానికి 3 అంట్లు వచ్చాయండి. అది వీడియో కూడా చేశాను నేను. అది కూడా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ మల్లె అంటే తెచ్చి నేను ఇక్కడ పెట్టాను అనమాట. చిన్న మొక్క అయినా కానీ ఆ మొక్క నిండా కూడా పూలు వస్తున్నాయండి. మల్లెపూలు కోస్తూ ఉన్న ఫోటో తీసి పేపర్లో వేశారండి. తను మొక్కలు బాగా పెంచుతుందనమాట, గార్డెనింగ్ ఇంట్రెస్ట్. అదే కాదండి, తన లైఫ్ స్టైల్ చాలా బాగుంటుంది. అంటే అందరికీ కూడా ఆదర్శవంతంగా ఉంటుంది. పొద్దుటే లేచి ఎర్లీ మార్నింగ్ అనమాట, 5, 4:30 ఆ టైంకే లేస్తుందండి. లేచి గోరువెచ్చటి నీళ్లు లీటర్ తాగుతుంది. ఆవిడ మంతెన సత్యనారాయణరాజు గారి ఫాలోవర్, అంటే ఫుల్గా కాదు కానీ చాలా వరకు పాటిస్తుందండి గత 10 సంవత్సరాలుగా. వాళ్ళ మేనగోడలు చెప్పిందంట, ఇంకా అదే ఫాలో అవుతుంది ఇప్పటికీను. నలుగురు పిల్లలు ఉన్నా కానీ ఎవరి దగ్గరికి కూడా రాకుండా తన పని తను చేసుకుంటుంది. తనకి ఓపికన్నంత వరకు తన పని తనే చేసుకోగలిగినంత వరకు కూడా అక్కడే ఉంటానని ఉంటుంది. చుట్టూ ఉన్న నలుగురితో కూడా చాలా మంచిగా ఉంటుందండి. అందుకనే అట్లానే వాళ్ళు పేపర్లో వేశారు. మొక్కలు పెంచడం మాత్రమే కాదండి, వంటల్లో అయితే ఇంకా చాలా బాగా వంట చేసిందంటే ఇంకా అసలు ఒక్కసారి తింటే మర్చిపోలేమండి. అరిసెలో ఇంకా సూపర్ స్పెషలిస్ట్. అంతకంటే కూడా ఇప్పుడు పూస మిఠాయి అచ్చు అనేది అందరికీ రాదు కదా, బూందీ మిఠాయి. కానీ తను చేసిందంటే అసలు ఫెయిల్యూర్ అనేది ఉండదు. ఇంకొకటి అండి, గోరుమిటీలు అది చేత్తోనే చేస్తుంది, ఎలాంటి మౌల్డ్ ఉండదు. అచ్చు లేకుండా గోరుమిటీలు చేయటం అందరికీ చేత కాదు కదా, తను మటుకు చాలా బాగా చేస్తుంది. నాకు కూడా ఇంకా బాగా రాదండి, నేను కూడా నేర్చుకోవాలి. ఇప్పటికీ ఈ వయసులో కూడా ఎవరు ఏ వంట చేసి పెట్టమని హెల్ప్ అడిగినా కానీ చేస్తుంది. ఇంకా గోరుమిటీలు అయితే 2 కేజీలు 3 కేజీలు పిండి అయినా కానీ అవలేలుగా చేసేస్తుందండి. ఈ వీడియో ఎలా ఉందండి, నచ్చిందా? అమ్మని అప్రిషియేట్ చేస్తూ ఒక కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు పెట్టే ప్రతి కామెంట్ కూడా నేను అమ్మకి వినిపిస్తానండి, చాలా సంతోషిస్తుంది. అమ్మతో కలిసి నేను చేసిన వీడియోస్ కొన్ని ఉన్నాయండి, వాటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలైతే చెక్ చేయండి. నేను అమ్మ గురించి ఇలా చెప్పడం కూడా నాకు కూడా హ్యాపీగాను ఉంది, ప్రౌడ్గాను ఉందండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కూడా బాయ్.